హలో అందరికీ. టుడే ఏంటంటే వచ్చేసి ఫ్రెండ్స్, మా ఇంట్లో మాత్రం మా చెల్లి కొత్త ఆవకాయ కలుపుతుందన్నమాట. యాక్చువల్లీ మేము ఈ ఇయర్ పెట్టలేదు ఆవకాయ చట్నీ, కానీ మా చెల్లి పంపించింది అన్నట్టు. ఉప్పల్లో ఉంటుంది తను, తను మాకైతే పంపించింది వాళ్ళ అత్తగారు పెట్టారని. సో అదైతే మేము ఇవాళ టేస్ట్ చేస్తున్నాం అన్నమాట కొత్త ఆవకాయ. అబ్బా, కొత్త ఆవకాయ అనగానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా ఫ్రెండ్స్. సేమ్ నాది అదే సిచ్యువేషన్. ఆఫ్టర్ సమ్మర్ తర్వాత మేము తింటున్నాము. అది కూడా మా చెల్లి మాకు పంపిస్తేనే, లేకుంటే లేదు. ఎందుకంటే ఇక్కడ ఉంటే వర్క్ బిజీలో ఉండి ఈ చట్నీస్ ఇవన్నీ పెట్టుకోవడం చాలా కష్టం, పచ్చళ్ళు గిన. సో మా చెల్లి అయితే వెళ్ళింది మా ఇంకో చెల్లి దగ్గరికి, తనైతే పంపించింది అన్నమాట. వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ వేసుకొని తింటే అబ్బా ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఇలానే ఫీల్ అవుతారా నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఈ ఇయర్ అయితే మీరు ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా లేదా అనేది మాత్రం నాకు కామెంట్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేమైతే ఈసారి మాకు ఆ అదృష్టం అనేది లేదు, మా చెల్లి పంపిస్తే తినడం తప్ప.